మా ప్రియతములు తిరుపతన్న గారి పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా మరి పెద్దలందరూ కూడా విచ్చేసి వారికి ఆశీర్వాదాలు, అభినందనలు తెలియజేయడం. మరి ఈ మా తిరుపతన్న పుట్టినరోజు వేడుకల్లో దాదాపు ఇది మూడోసారి నేను పాల్గొనడం మరి చాలా సంతోషం. మనకు అందరికీ తెలిసిందే, ఒక రైతు బిడ్డగా తిరుపతన్న ప్రస్థానాన్ని ప్రారంభించి మరి రైతులకు కావాల్సింది క్వాలిటీ సీడ్స్. మంచి సీడ్స్ ఉన్నట్టయితేనే మరి మనం చూసినాము మన తెలంగాణ బిడ్డల అంతకుముందు ఎక్కువ శాతం ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు రకరకాల కారణాలతోటి. అందులో కొన్ని కారణాలు సరైన విత్తనాలు లభించక కూడా మరి విత్తనాలు వేసి అన్నీ వేసిన తర్వాత అవి దాన్ని మొలకెత్తకపోవడము, రకరకాల ప్రాబ్లమ్స్ రావడం మనం చూసినాం, అందరికీ తెలిసిందే. మరి ఇక్కడ సీడ్స్ రంగంలో ప్రసాద్ కూడా ఉన్నారు. మరి ఆ విత్తనాలు ఎంత ఇంపార్టెంట్, ఎంత క్వాలిటీగా చేస్తేనే మరి మన రైతుకు రేపు వెన్నెముకగా, మన దే భారతదేశానికి వెన్నెముక రైతు. మరి ఆ రైతుకు వెన్నెముక సీడ్స్. అంతకుముందు మనం మనం చిన్నప్పుడు, మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంట్లోనే గుమ్మిలలా పెట్టుకుందాం, మరి అప్పుడు వస్తుండే. కానీ ఇప్పుడు ఎవ్వరు కూడా ప్రతి ఒక్క రైతు అమ్ముకోవడము, మళ్ళీ మంచి విత్తనాలు దొరకడము, మరి సరైన టైంలో ఆ విత్తనాలు లభించేలా చూస్తూ మరి రెండు ఫ్యాక్టరీలు ప్రారంభించడము, మరి వారి పుత్రుని కూడా అదే రంగంలో తీసుకురావడం చాలా గొప్ప. ఎక్కడైనా చూస్తూనే ఉన్నా మనం నేటి యువతను ఎప్పుడెప్పుడు అమెరికా పోదామా అని చూస్తూనే ఉన్నారు. మరి ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్గా ఉండి తన కుమారుణ్ణి అదే లైన్లోకి తీసుకురావడము, తన ధ్యేయం ఏంది అని అంటే మరి సరైన విత్తనాలు సరైన టైంలో రైతులకు అందించాలనే ధ్యేయంతో పనిచేస్తూనే ఉన్నారు. మరి వారికి ఈ యాభై ఎనిమిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న మీరు రైతులకు మరింత సేవ చేయాలి, మీకు ఆ దేవుడు ఆరోగ్యాలను, ఆ దేవుదేవులని ఆశీర్వాదాలందరినీ మీకు మీ కుటుంబానికి లభించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అన్న. All the best, good luck.